ఈ 5 రాశుల వ్యక్తులు ఎవరి మాట వినరు, వీరిని హ్యాండిల్ చేయడం చాలా కష్టం. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాలని తెలుసుకునే ముందు మీరు ఏవైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అందులో మొదటిగా వృషభ రాశి వారు దృఢ సంకల్పం, పట్టుదల కలిగిన వారు అయినప్పటికీ కొన్నిసార్లు గట్టితనంతో సంబంధాల్లో విభేదాలు కలిగిస్తారు. ఇంకా తులారాశి వారు సమతౌల్యం, న్యాయం కోరే స్వభావం కలిగి ఉన్నప్పటికీ నిర్ణయాల్లో తడబాటు కారణంగా అపార్థాలు కలుగుతాయి. అలాగే ధనుసు రాశి వారు నిజాయితీ, సాహసాన్ని ఇష్టపడతారు, కానీ సూటిగా మాట్లాడే అలవాటు వల్ల ఇతరులని బాధపట్టే అవకాశం ఉంది. మరియు కుంభరాశి వారు సృజనాత్మకత, స్వేచ్ఛను కోరుకునేవారు, కానీ కొన్నిసార్లు భావోద్వేగ దూరం చూపుతారు. ఇంకా మీనరాశి వారు దయగలవారు, కలలో మునిగిపోయే స్వభావం కలిగిన వారు, కానీ వాస్తవాల్ని ఎదుర్కోవడంలో కొంత వెనుకంజ వేశారు. మొత్తంగా ఈ రాశుల వారు సంబంధాలని ప్రేమతో కొనసాగించిన వారి ప్రత్యేక లక్షణాలు కొన్ని సవాళ్లకు దారితీస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.